జనం కోసం న్యూస్ కు స్వాగతం.
ఏం లేదు. నన్ను దించేదానికే ఒక పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకి ప్రజల సమస్యలు అవసరం లేదు, ఇంకో సమస్య అవసరం లేదు, ఇంకో ఇంకొకరి సమస్య అవసరం లేదు, నా సమస్య లేదు, నీ సమస్య లేదు. వాళ్ళకి కేవలం నన్ను దించేదానికి ఇంకంతే ఏం లేదు. వాళ్ళకి డబ్బు కావాలా అంతే. కౌన్సిల్ సమావేశంలోన మార్కెట్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి, వాటి గురించి పెట్టినాము. అత్యంత అవసరం మీటింగ్ పెట్టినాము. ఎవరు రాలేదు సభ్యులు. వాళ్ళకి ప్రజలు అది ఏమి అవసరం లేదు, వాళ్ళకి ప్రజలు పనులు ఏమి చేసే అవసరం లేదు వాళ్ళకి. కేవలం నన్ను దించేదానికే పనిగా పట్టుకొని వాళ్ళ పరువు వాళ్ళే తీసుకునికే కౌన్సిల్కి రాలేదు. మళ్ళీ దేనికి రాలేదు వాళ్ళ వాళ్ళకే తెలిసిందల్లా అంతే.
అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మానానికి బల నిరూపణకి మీరు సిద్ధమైన కదా? కోర్ కమిటీ ఎంతమంది ఉండాలి?
ఇరవై ఎనిమిది మంది ఉండాలి. ఇరవై ఎనిమిది మందిని చూపించాలి.
నిరూపణకు సిద్ధమైన కదా మీరు?
నేను సిద్ధం సిద్ధం.
క్లోజ్ చేసినారు కదా, అంటే ప్రజలకు ఏమని చెప్పదలుచుకున్నారు మేడం? అంటే వాళ్ళ ఆదోని ప్రజలు.
ఆదోని ప్రజలు మళ్ళీ ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాను.
మళ్ళీ మీ పార్టీ వాళ్ళే కదండి,
అవును, మా పార్టీ వాళ్ళే ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బాయ్కాట్ చేసే పద్ధతిగా ఉందా? మన నెల అట్లే చేసిరి అంటే
అంటే మీ వాళ్ళే తప్పు అంటున్నారు మీరు, మీ పార్టీ వాళ్ళే తప్పు అంటున్నారు మీరు.
తప్పు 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 అనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పు అనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు ప్రజలు? వాళ్ళ సమస్యలు క్లియర్ చేయాల చేసేదానికి మనల్ని ఎన్నుకునేది. దాన్ని వదిలేసి మనము ఏమని దించాలా ఏమని దించాలా ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత మూడేళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు చెప్పండి, ఈ రోజు ఎందుకు చెప్తున్నారు మీరు వాళ్ళపైన?
అవును, అవ్వ ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు మళ్ళీ.
ఈరోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
ఏ దింపుతా దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేనేమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకున్న పోయారు కదా. ఈ రోజు కూడా ఎట్లా వచ్చిపోయింది నేను ఎందుకు చెప్తాను వాళ్ళ వాళ్ళ గురించి తప్పుగా.
ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారణ చేసుకుని పోయింటే నేను ఎందుకు చెప్తాను? వాళ్ళని తప్పు ఏంటికి పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
మొన్నట్లు ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది, రాకుండానే ఉండరు, తక్కువ రా రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బైకట్ చేసి పోతున్నారు అంతే.
అంటే రావడం లేదా వాళ్ళు?
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి సమస్యలు అన్నారు
ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి,
అత్యవసర సమావేశానికి ప్రధాన కారణం ఏమి మేడం?
మీ పార్టీ మీ పార్టీ వాళ్ళే మీ విమర్శిస్తున్నారు, అంటే బైకాట్ చేసినారని. ఓన్లీ రాబోయే ఎలక్షన్లో మీకు టికెట్ ఇస్తారని మీరు భావిస్తున్నారా?
సార్? చైర్మన్ ఛాంబర్లో
కౌన్సిలర్ టికెట్
ఏని ఎక్కువనే ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమా మీరు?
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు నాకు. ప్రజలకు సేవ చేసే అనే దానికి పదవి అవసరం లేదు నాకు. ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఏం లేదు దాంట్లో. పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని, హోదా కాదు ఇది, మనకి ప్రజలు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇష్టమని తెలుస్తుంది.
అవును,
మరి ఎట్లా మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చెయ్యను, ఎదుర్కొంటాను, ఎదుర్కొంటాను.
అంటే జగన్ మాట మీద మీకు నమ్మకం లేదా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం, ఆ రోజు వరుసలు చూస్తాం. ఇంకా
ఈరోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏమి మేడం?
అదే ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి మెయిన్ ఉన్నాయి,
అత్యవసరంగా
కూరగాయల మార్కెట్
కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి, పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు, అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది, వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు.
అత్యవసరమా మేడం?
పిల్లలు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయినాయి కదా, అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే వాళ్ళు క్యాన్వర్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టాక రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు. మేము చేసాం, వాళ్ళ కోసం పోరాడే కౌన్సిలర్లు కాదు వాళ్ళు.
ఎందువల్ల రా రాకపో అంటే మీ పార్టీలు అందరూ డబ్బులు తింటారా? మీ పార్టీలు అందరూ డబ్బులు తింటారా?
అందరూ తిన్నారు, ఉంటారు కొంతమంది. అంటే అందరూ డబ్బులు ఏంటికి తింటారు, వాళ్ళ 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 అవసరాన్ని బట్టి తీసుకుంటుంటారు.
ఇప్పుడు మీరు కానీ అదే పార్టీ కదా,
డబ్బు అంటే ఎవరికైనా అవసరమే. వాళ్ళు ఎవరు నేను తీసుకున్న దానికే కదా మరి ఇంత వరుసకు వచ్చింది.
అంటే మీరు కానీ తీసుకుంటారా?
నేను తీ నేను అదే డబ్బు తీసుకుని అంటే నన్ను ఇంత వరుసకు రాని వాళ్ళు నెట్టిన పెట్టుకుని బోధిస్తుండ్రు నన్ను. ఆ డబ్బు ఉంటున్న దానికే నన్ను దించి వాళ్ళు దోసుకోవాలని చూస్తున్నారు. ఎక్కడెక్కడ దోసుకున్నారు
మీకు ఇస్తామని చెప్పారు మేడం? మీకు ఇస్తామని చెప్పి తీసుకోమని చెప్పారా మీకు కౌన్సిలర్లు?
ఎవరు మాకే? ఓ చెప్పినారు, అప్పుడే చెప్పినారు. ఫస్ట్లో రాజీనామా చేయన చేయనప్పుడే మీకు ఇంత ఇస్తారులే అని చెప్పినారు. మా మాకు వద్దని చెప్పినారు.
ఎంత ఇస్తామన్నారు?
ఎంత ఇస్తావు ఒక ఇస్తామన్నారు. ఎంత ఇస్తామంటే ఇస్తామన్నారు, వద్దు మాకు అవసరం లేదు, ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు తీసుకుందామా, మేము ముప్పై ఏళ్ళ నుండి లేనిది ఇప్పుడు తీసుకుందామా డబ్బులు.